ఒకవేళ డైరెక్ట్గా ఇవ్వలేని పరిస్థితులు ఏదైనా ఉన్నాయి, అది బిడ్డ పరంగానూ అవ్వచ్చు, తల్లి పరంగా అవ్వచ్చు. కొన్ని కొన్ని కండిషన్స్లో మనం బిడ్డల్ని తల్లి దగ్గర నుంచి వేరు చేస్తూ ఉంటాం, వాళ్ళని అడ్మిట్ చేస్తాము, ఐసీయూలో పెడతాము. సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లేదా తల్లికి ఆరోగ్యం అస్సలు బాగుండదు, తను ఐసీయూలో ఉంటారు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు తనకి పాలు వస్తున్నాయి అన్నట్టుగా అనిపిస్తుంటే మాత్రం రెండు మూడు టెక్నిక్స్ యూస్ చేయొచ్చండి. ఒకటి హ్యాండ్ ఎక్స్ప్రెషన్. సో మన పెద్దవాళ్ళకి తెలిసిన ఎప్పటి నుంచో చేస్తున్నదే, చేత్తోటి అన్నది గ్లాస్లో కానీ స్పూన్లో కానీ పిండి తీస్తూ ఉంటారు, పాలు పడే కొద్దీ తీస్తూ ఉంటారు. ప్రతి రెండు గంటలకి బిడ్డ ఎట్లయితే ప్రతి రెండు గంటలకి ఎక్స్ప్రెస్ తాగుతుంటుందో అట్లా ప్రతి రెండు గంటలకి మనం పాలు తీయడం అనేది ఇంపార్టెంట్. అప్పుడు పాలు మెల్లమెల్లగా పెరుగుతూ వస్తాయి. So that is one technique. రెండోది, ఇప్పుడు మనకి టెక్నాలజీలో బ్రెస్ట్ పంప్స్ అన్నది వస్తున్నాయి. సో బ్రెస్ట్ పంప్ అన్నది రెండు రకాలుగా ఉంటుంది మనకి. మాన్యువల్ బ్రెస్ట్ పంప్ అనేది, ఎలక్ట్రికల్ బ్రెస్ట్ పంప్ అని ఉంటుంది. సో మాన్యువల్ బ్రెస్ట్ పంప్ అంటే ఏముండదంటే చిన్న వాక్యూమ్ పంప్ లాగా ఉంటుంది, ఒక దాని కింద అటాచ్మెంట్ బాటిల్ ఉంటుంది. జస్ట్ మన రొమ్ము దగ్గరగా బిడ్డ ఎలా అయితే అటాచ్ అవుతుందో అలా అటాచ్మెంట్ పెట్టుకోవచ్చు. అండ్ జస్ట్ మన నీళ్ళ పంప్ ఎలా కొడతాం అలా పంపు కొడితే breast milk అనేది వాక్యూమ్ ద్వారా బాటిల్లో కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ బాటిల్లో కలెక్ట్ అయిన పాలని మళ్ళీ మనం బాటిల్ ద్వారా డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేకపోతే దాన్ని చెంచాలో కానీ ఉగ్గు గిన్నెలో కానీ పోసుకొని మనం పాలు పట్టియచ్చు. మూడోది ఎలక్ట్రికల్ బ్రెస్ట్ పంప్ అయిన ఏదైతే అన్నామో సేమ్ ప్రొసీజర్ ఉంటుందండి. కాకపోతే ఆ పంపింగ్ యాక్షన్ ఏదైతే ఉంటుందో మనం చేయాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా ఎలక్ట్రికల్ పంప్ దానంతట అదే పంప్ చేస్తూ ఉంటుంది. కాకపోతే మాన్యువల్ ఎలక్ట్రికల్కి కంపేర్ చేస్తే ఎలక్ట్రికల్తో చేసే వాళ్ళకి కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది, కొంచెం రఫ్గా ఉంటుంది. సో పాలు తనకు బాగానే వస్తున్నాయంటే ఎలక్ట్రికల్ పంప్ అవాయిడ్ చేయగలిగితే అవాయిడ్ చేయవచ్చు. ఇప్పుడిప్పుడు మనకి ఇండియాలో ఎలక్ట్రికల్ పంప్స్ అనేది ఎక్కువగా మన నార్మల్ మార్కెట్లో అవైలబిలిటీ వస్తుందండి. ఇదివరకు ఎలక్ట్రికల్ పంప్స్ హాస్పిటల్ సెట్టింగ్స్లోనే ఉండేవి, బట్ ఇప్పుడు అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు ఎలక్ట్రికల్ పంప్స్ కూడా మనకి ఈజీగా మార్కెట్లో దొరుకుతున్నాయి.